నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాసర ట్రిపుల్ IT విద్యార్థిని ఆత్మహత్య. లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి కన్నుమూత. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి. TDP chief Chandrababu emotional tweet. లైంగిక వేధింపుల కేసులో స్టార్ ఫుట్బాలర్ కు జైలు శిక్ష, భారీ జరిమానా. రకుల్ జగ్నాని జంటకు ప్రధాని మోదీ స్పెషల్ విషెస్ వైరల్. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, సింగరేణిలో ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. ఏపీ రాజకీయాల్లో మరో కీలక పరిణామం, కాంగ్రెస్ వామపక్షాల పొత్తు ఖరారు. ప్లాస్టిక్ వాడటం పూర్తిగా తగ్గించాలి, Warangal parliament aspirant doctor Perumalla Ramakrishna పిలుపు. కాంగ్రెస్ కు గుడ్ న్యూస్, మమతతో సీట్ల పంపకాలపై కొలిక్కి వచ్చిన చర్చలు. వనదేవతలను దర్శించుకున్న గవర్నర్ తమిళిసై. బాసర ట్రిపుల్ IT విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. గంగా హాస్టల్ రూమ్ 117లో ఫ్యాన్కు ఉరేసుకుని బలవన్మరణం పాలైంది. సంగారెడ్డి జిల్లా మానూరు మండలం దావూరుకు చెందిన తెనుగు శిరీష పీయూసీ 1 చదువుతుంది. అయితే ఆమె బావ తాజాగా మరణించాడు. అతని మరణాన్ని జీర్ణించుకోలేక శిరీష తల్లిదండ్రులకు సారీ చెబుతూ సూసైడ్ లేఖ రాసింది. ఆ తర్వాత ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి కన్నుమూశారు. గురువారం రాత్రి జోషి గుండెపోటు గురికావడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ముంబైలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆరోగ్యం విషమించడంతో ఆయన ఇవాళ తుది శ్వాస విడిచారు. లోక్సభ స్పీకర్గా తనదైన ముద్ర వేసుకున్న మనోహర్ జోషి మరణం పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కాగా బాల్ ఠాకరే స్థాపించిన శివసేన పార్టీలో కీలక నేతగా ఎదిగిన మనోహర్ జోషి 1995లో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని ఎన్డీఏ సర్కారులో 1999 నుండి 2002 వరకు భారీ పరిశ్రమల మంత్రిగాను పనిచేశారు. అనంతరం 2002 నుంచి 2004 వరకు లోక్సభ స్పీకర్గా బాధ్యతలు చేపట్టి తనదైన ముద్ర వేశారు. స్పీకర్గా అన్ని పార్టీల నేతల కలగలుపుగా ఉండి వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నారు. 2006 నుంచి 2012 వరకు రాజ్యసభ సభ్యుడిగా మనోహర్ జోషి కొనసాగారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత శుక్రవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే. లాస్య నందిత మృతి పట్ల TDP chief Chandrababu Naidu Twitter వేదికగా స్పందించారు. ఈ రోజు ప్రమాదంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందారనే వార్త దిగ్భ్రాంతికి గురిచేసింది. తండ్రి సాయన చనిపోయిన ఏడాదిలోపే ఆమె మృతి చెందడం దురదృష్టకరం. ఉజ్వల భవిష్యత్తు ఉన్న ఆమె విధి బలి తీసుకుంది. ఆమె కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని చంద్రబాబు ట్వీట్ చేశారు. లైంగిక వేధింపుల కేసులో స్టార్ ఫుట్బాలర్కు జైలు శిక్షతో పాటు భారీ జరిమానా విధించింది స్పానిష్ కోర్టు. మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన కేసులో బ్రెజిల్ మాజీ ఫుట్బాలర్ డానీ అల్వెస్ కు 4.5 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 13 కోట్ల రూపాయల జరిమానా విధించింది స్పెయిన్లోని బార్సిలోనా కోర్టు. 2022 డిసెంబర్ 31న అల్వెస్ మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడంతో పాటు అనుమతి లేకుండా లైంగిక చర్యకు పాల్పడ్డాడని రుజువు కావడంతో కోర్టు ఈ తీర్పునిచ్చింది. మూడు ముళ్ల బంధంతో ఒక్కటైన నూతన జంట రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నాకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక శుభాకాంక్షలు అందించారు. దీనికి సంబంధించిన ఒక నోట్ను స్వయంగా రకుల్ ట్విట్టర్ వేదికగా షేర్ చేసింది.
మా సరికొత్త జర్నీలో మీ ఆశీర్వాదాలు మా హృదయాలను తాకాయి. ఇవి మాకెంతో విలువైనవి, ధన్యవాదాలంటూ రకుల్ జాకీ ఇద్దరు మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. దీంతో ఇది వైరల్ గా మారింది. కాగా ధనిక వర్గాలు విదేశాల్లో కాకుండా భారతదేశంలోనే డెస్టినేషన్ పెళ్లిలు చేసుకోవాలని, తద్వారా పర్యాటక రంగానికి, ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వాలన్న భారత ప్రధాని మోదీ విజ్ఞప్తి మేరకు విదేశాల్లో చేసుకోవాలనుకున్న వీరి పెళ్లి తొలి ప్లాన్ కు గోవాకు మార్చుకున్నారనే వార్తలు వెలువడిన సంగతి తెలిసిందే. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. సింగరేణిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం 2072 ఉద్యోగాల భర్తీకి Singareni collieries company limited notification విడుదల చేసింది. సింగరేణి సంస్థలో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేసేందుకు వీలుగా నోటిఫికేషన్ సిద్ధం చేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు సింగరేణి సీఎంఎండీకి బుధవారం ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. చెప్పిన విధంగానే సింగరేణి యాజమాన్యం నోటిఫికేషన్ జారీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు మార్చి 1 మధ్యాహ్నం 12 గంటల నుంచి వెబ్సైట్ అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. దరఖాస్తు చేసుకునేందుకు ఆఖరి తేదీ మార్చి 18 అని వెల్లడించారు. అభ్యర్థులు దరఖాస్తులను కేవలం ఆన్లైన్ మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మిగతా వివరాలకు మార్చి 1 నుంచి వెబ్సైట్లో చూసుకోవచ్చని యాజమాన్యం వెల్లడించింది. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. ఇప్పటికే సీఎం జగన్ ను గద్దెదించడమే లక్ష్యంగా ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీలు జట్టుకట్టగా తాజాగా ఏపీ రాజకీయాల్లో మరో పొత్తు పొడిచింది. కాంగ్రెస్ వామపక్షాల మధ్య ఎట్టకేలకు పొత్తు వ్యవహారం కొలిక్కి వచ్చింది. కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీల మధ్య ఇవాళ పొత్తు ఖరారు అయింది. రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వామపక్ష పార్టీలు కాంగ్రెస్ కలిసి పోటీ చేయనున్నాయి. ఈ మేరకు AP Congress chief YS Sharmila ఇవాళ లెఫ్ట్ పార్టీలతో పొత్తు అధికారికంగా ప్రకటించారు. కాకతీయ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ ని నిషేధించాలని ప్రతి మేడారంకు కాలినడకన ర్యాలీ నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ ర్యాలీలో Warangal parliament aspirant doctor Perumalla Ramakrishna పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాలను, పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత మనందరిదని, మన భవిష్యత్తు ప్రకృతి మీద ఆధారపడి ఉందన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించే విధంగా ముఖ్యమంత్రి, మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పొంగులేటి, కాంగ్రెస్ నాయకులు వరంగల్ జిల్లాలో చొరవ తీసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ కు బూస్ట్ లభించింది. ఆమ్ ఆద్మీ పార్టీ, సమాజ్వాదీ పార్టీలతో సీట్ల పంపకాలపై ఇప్పటికే కాంగ్రెస్ ఒప్పందాలు కుదుర్చుకుంది. హ్యాట్రిక్ సాధించాలనే లక్ష్యంగా ఈ కొత్త ఫార్ములాతో మమతా బెనర్జీతో చర్చలకు సిద్ధమైంది కాంగ్రెస్. గతంలో బెంగాల్లో ఒంటరిగానే పోటీ చేస్తామన్న మమతా బెనర్జీ తన పంతాన్ని వీడుకున్నారు. సీట్ల షేరింగ్ పై తుది చర్చలు జరగనున్నాయి. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుంది. బెంగాల్లోని 42 సీట్లు ఉన్నాయి. 6 స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయాలని భావిస్తుంది. కాగా 5 సీట్ల వరకు పోటీ చేసేందుకు మమత అంగీకారం తెలిపిందని సమాచారం. దీనికి ప్రతిగా అస్సాంలో 2, మేఘాలయలో 1 సీటు కోరుతున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందరరాజన్, కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అర్జున్ ముండాలు గద్దెలపై కొలువై ఉన్న సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజును సందర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఉదయం 11:05 మేడారం మహాజాతరకు చేరుకున్న గవర్నర్కు హెలీప్యాడ్ వద్ద మంత్రి సీతక్క, బీజేపీ చేరికల కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శబరీష్, ఇతర ఉన్నత పోలీసు అధికారులు, పూజారులు స్వాగతం పలికారు. గద్దెల వద్దకు చేరుకున్న గవర్నర్ వనదేవతలకు పట్టు వస్త్రాలు, ఎత్తుబెల్లం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
బాసర ట్రిపుల్ IT విద్యార్థిని ఆత్మహత్య. లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి కన్నుమూత. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్యనందిత మృతి. TDP chief Chandrababu emotional tweet. లైంగిక వేధింపుల కేసులో స్టార్ ఫుట్బాలర్ కు జైలు శిక్ష, భారీ జరిమానా. రకుల్ జగ్నాని జంటకు ప్రధాని మోదీ స్పెషల్ విషెస్ వైరల్. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, సింగరేణిలో ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. ఏపీ రాజకీయాల్లో మరో కీలక పరిణామం. కాంగ్రెస్ వామపక్షాల పొత్తు ఖరారు. ప్లాస్టిక్ వాడటం పూర్తిగా తగ్గించాలి. Warangal parliament aspirant doctor Perumalla Ramakrishna పిలుపు. కాంగ్రెస్ కు గుడ్ న్యూస్, మమతతో సీట్ల పంపకాలపై కొలిక్కి వచ్చిన చర్చలు. వనదేవతలను దర్శించుకున్న గవర్నర్ తమిళిసై. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching news watch.